నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షులు జుత్తిగ నాగరాజు ఇంటి వద్ద పండుగ వాతావరణం. ఉండి ఏఎంసీ చైర్మన్ పదవి ప్రకటించడంతో కార్యకర్తలు, ప్రజలు రెండో పోతుండగా తరలివస్తున్న వైనం. ఈ సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలిపిన జుత్తిగ నాగరాజు. ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ ప్రత్యేక కథనం. వివరాల్లోకి వెళ్తే, పశ్చిమగోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం జనసేన అధ్యక్షులు జుత్తిగ నాగరాజు పార్టీలోకి వచ్చింది దగ్గర నుండి పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలతో కలిసి కృషి చేశారు. ఆయన సేవకు ఫలితంగా అధిష్టానం గుర్తింపునిచ్చింది. ఆయనకు కూటమి ప్రభుత్వం ఉండి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా ప్రకటించింది. ఈ విషయం తెలిసిన ఉండి నియోజకవర్గం జన సైనికులు శాలువాలు, పూల గుచ్చాలు, కేకులతో తరలివచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అభిమానులు కోరిక మేరకు కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ తల్లి కాళ్లకు నమస్కరించి కూటమి ప్రభుత్వం నాయకులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏఎంసీకి సంబంధించి పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసి రైతులకు అందుబాటులో ఉంటానని, మరొకసారి కూటమి ప్రభుత్వ నాయకులకు ధన్యవాదాలు అంటూ ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన నియోజకవర్గ జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు, వీర మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గంలో ఉన్న పాలకోడేరు మండలం, ఉండి మండలం, ఆకివీడు మండలం, కాళ్ల మండలం జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొన్నిదెల కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ మన కనకరాజ్ సూరి గారికి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ మంత్రి రామరాజు గారికి
నర్సాపురం పార్లమెంటు సభ్యులు, కేంద్ర సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కోరా రామ్మూర్తి గారికి కూడా.
మా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నన్ను ఎంతో ప్రతిష్టాత్మకరమైన ఉండి మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించినందుకు మా రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు అప్పచెప్పినప్పటి నుంచి కూడా ఉండి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీలో కమిటీలు వేసి నియోజకవర్గంలో పార్టీని పూర్తిగా బలోపేతం చేశాము. అలాగే ఉండి నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల జనసేన పార్టీ అధ్యక్షులు, ఆకివీడు కమిటీ అధ్యక్షులు, అలాగే నుండి నియోజకవర్గంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు మొత్తం అందరూ సహకారంతో ఉండి నియోజకవర్గాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా మేము బలోపేతం చేశాం. మరి రెండు వేల ఇరవై నాలుగులో జనసేన పార్టీ అభ్యర్థిగా ఉండి నియోజకవర్గం పోటీ చేద్దామన్న దృఢ సంకల్పంతో మరి ఉండి నియోజకవర్గం జనసేన పార్టీని మరి పూర్తిగా బలోపేతం చేయడం అయినది. మరి అప్పుడు మరి కూటమి ప్రభుత్వం దానికి సపోర్టుగా ఆ రోజు మా పవన్ కళ్యాణ్ గారు మరి కూటమి ఏర్పాటు చేసిన తరుణంలో ఉండి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీకి కేటాయించడం వల్ల ఇక్కడ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి ఆ జనసేన పార్టీ తరఫున పూర్తిగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించాము. ఆయన కూడా మా జనసేన పార్టీ నాయకుల్ని, నన్ను కానీ మా కార్యకర్తలను కానీ ఎంతో గౌరవిస్తూ మమ్మల్ని అందరినీ కూడా కలుపుకుని ముందుకెళ్తున్న మా రఘురామకృష్ణరాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎలా ఉండి నియోజకవర్గంలో మరి ఉండి ఏఎంసీ మార్కెట్ కమిటీ అంటే దానికి పూర్వం నుంచి ఎంతో ప్రముఖ చాలామంది ప్రముఖులు దాన్ని మరి చైర్మన్లుగా చేయడం జరిగింది. అలాగే ఈరోజు నాకు అవకాశం కల్పించారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, రఘురామకృష్ణరాజు గారు దీన్ని ఉండి నియోజకవర్గంలో మరి మా ఏఎంసీ కమిటీని పూర్వం లాగా కాకుండా ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. ఉండి మార్కెటింగ్ కమిటీకి సంబంధించిన మరి ఉండి మండలం, పాలకోడేరు, కాళ్ళ మండలంలో కూడా ఉన్న వ్యవసాయ ఆక్వా రైతులందరినీ కూడా మరి మేము పూర్తిగా అన్ని విధాలుగా సహకరించి వారికి కావాల్సిన పొలాలకి కావాల్సిన మరి రహదారులు, పుంత రోడ్లు కానివ్వండి, మా మార్కెటింగ్ కమిటీకి సంబంధించిన అన్ని అవసరాలను కూడా మేము తీర్చి వారి యొక్క మార్కెటింగ్ కమిటీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మా ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అమాత్యులు, అలాగే శ్రీ హరిప్రసాద్ గారు మా జనసేన పార్టీ ఎమ్మెల్సీ గారు, మరి కొణిదెల నాగబాబు గారు మా జనసేన పార్టీ ఎమ్మెల్సీ గారు, మరి వారి యొక్క సహాయ సహకారాలు మా చిన్నబాబు గారు కొటికలపూడి గోవిందరావు గారి యొక్క సహకారం మేము ఎప్పుడుకూ మరవలేమని మొత్తం అందరూ కూడా నా హృదయం నాకు ఈ పదవి రావడానికి సహకరించిన నాయకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై జనసేన. ఈరోజు ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జిగా జుత్తిగ నాగరాజు గారికి మన ఉండి మార్కెట్ ఏఎంసీ చైర్మన్ రావటం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తింపు దక్కుతుంది అనేది ఒక నిదర్శనం. పవన్ కళ్యాణ్ గారికి ఎవరేం చేస్తున్నారో అంతా తెలుసు. ఈ మార్కెట్ యార్డు మేము అలా ఊహించలేదన్నమాట మా జనసేన పార్టీకి వస్తుందని. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఇది రావటం మా అందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా ఉండి నియోజకవర్గం గురించి చెప్పాలంటే ఇది ఒక జనసేన అడ్డా. ఎందుకంటే పన్నెండు వేలు మామూలుగా మన క్రియాశీల సభ్యత్వాలు నాగరాజు గారి ఆధ్వర్యంలో చేసి డెబ్బై గ్రామాలకు కూడా గ్రామ కమిటీలు వేసి ఉండి నియోజకవర్గాన్ని జనసేన అడ్డాగా తీర్చిదిద్దిన ఘనత నాగరాజు గారికి దక్కుతుంది. నాగరాజు గారికి ఈ పదవి అనేది మా దృష్టిలో చిన్నదే, కాకపోతే ఇంకా మంచి మంచి పదవులు ముందు ముందు వస్తాయని జనసేన పార్టీ తరఫున ఆయన మాకు శాసనసభలో కూడా అడుగు పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి.
మా జుత్తిగ నాగరాజు గారికి ఉండి మార్కెట్ కమిటీ చైర్మన్గా పవన్ కళ్యాణ్ గారు నియమించడం చాలా మాకు ఆనందకరమైన విషయం. ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేసిన నాయకుడు మా నాగరాజు గారు. ఈ సారథ్యంలో మేమంతా మరింత కష్టపడి పార్టీని అభివృద్ధి పరచడంలో ముందుంటామని, అలాగే మా ఇన్ఛార్జ్ నాగరాజు గారికి మరిన్ని ఉన్నత పదవులు అందించాలని, మా సోదరుడు రాము గారు చెప్పినట్టు ఆయన శాసనసభలో ప్రవేశించాలనేది మా కోరిక. ఆ కోరిక కూడా పవన్ కళ్యాణ్ గారు తీరుస్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా నాగరాజు గారికి ఈ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఇచ్చిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జై జనసేన. మన ఉండి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారైన జుత్తిగ నాగరాజు గారికి మన ఆకివీడు మండలం తరఫున ఈ ఆకివీడు మా ఉండి యార్డ్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఆయన నియమించడం, పవన్ కళ్యాణ్ గారిని నియమించడం చాలా ఆనందకరం. ఆయనకి ఆకివీడు మండలం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
జనసేన మా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మా ఉండి కాన్స్టిట్యున్సీ నాగరాజు గారికి మార్కెట్ చైర్మన్ ఇవ్వడం చాలా శుభజనీయం. కార్యకర్తలందరికీ కూడా చాలా మనోధైర్యం పెంచి కార్యకర్తలందరినీ కూడా ఉత్సాహపరిచారు. ఇలాగే ముందు ముందు కష్టపడ్డ వాళ్ళందరూ కూడా గుర్తింపించి మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తూ మా జుత్తిగ నాగరాజు గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మా జుత్తిగ నాగరాజు గారికి ఉండి ఉండిలో ఏఎంసీ చైర్మన్ గా నియమించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి మేము సంతోషం వ్యక్తం చేసేది ఏంటంటే స్వయంగా పవన్ కళ్యాణ్ గారే ఆయన నియమించడం అనేది మాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన మరింత అభివృద్ధి పథం చేస్తారని ఏఎంసీని మేము అందరం కోరుకుంటూ ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జై జనసేన. మరి ఈ రోజున మాకు మా పండగ వాతావరణం ఇక్కడ, ఎందుకంటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు గారికి ఉండి ఏఎంసీ చైర్మన్ పదవి ఇచ్చిన పవన్ కళ్యాణ్ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇక్కడ ఈ సందర్భం మీకు ఒక ముఖ్యమైన విషయం తెలిప తెలియ తెలియపరచాలి. మరి పార్టీ మా జనసేన పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక అతిపెద్ద పార్టీ నుంచి ఈ పార్టీలోకి వచ్చి మా జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేసిన మా నాగరాజు గారిని ఎప్పుడు కూడా మేము అప్రిషియేట్ చేస్తాం. ఆయన ఈ పార్టీని మేము గౌరవించుకుంటాం. ఆయన వెనకాల మేము కూడా ప్రయాణం చేస్తాం. ఆయనకి మరిన్ని పదవులు సాధించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జనసేన.
మన ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ జుత్తి నాగరాజు గారికి మరి ఉండి ఏఎంసీ చైర్మన్ గా మరి నియమితులు అవ్వడం మాకు చాలా హర్ష హర్షదిగను. మరి దీని ప్రత్యేకంగా అతనికి మే మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జనసేన మా ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ జుత్తిగ నాగరాజు గారికి ఉండి ఏఎంసీ చైర్మన్ గా అవకాశం లభించి ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి నిత్యం కృషి చేసి అందరికీ కార్యకర్తలందరికీ ఏ అవసరం వచ్చినా మనోధైర్యాన్ని నింపి జనసేన పార్టీ ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఉండి నియోజకవర్గ అడ్డాగా తీర్చిదిద్దినటువంటి నాగరాజు గారికి ఈ రోజు ఉండి ఏఎంసీ చైర్మన్ గా అవకాశం లభించినందుకు ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఆయన ఆధ్వర్యంలో ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీ మరింత బలోపేతం జరగడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జి నాగరాజు గారికి చైర్మన్ ఇవ్వడం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన.
నమస్కారం, జై జనసేన. ఈరోజు మా ఉండి నియోజకవర్గంలో ఒక పండగ వాతావరణం. నిజంగా ఈరోజు మా ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు గారికి ఉండి ఏఎంసీ చైర్మన్ గా నియమించినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కష్టపడిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి కూడా జనసేన పార్టీలో గుర్తింపు ఉంటుందని తెలియజేసే విధంగా ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా జుత్తు నాగరాజు గారికి జనసేన పార్టీ కార్యకర్తలు అందరం కూడా మేము శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ఆయనకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే మేము రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా జనసేన పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలుగా మేము చెప్తున్నాం. ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీ జుత్తు నాగరాజు గారు రాకముందు ఒకలా ఉండేది, జుత్తు నాగరాజు గారు జాయిన్ అయిన తర్వాత జనసేన పార్టీ ఇంకొకలా మారింది. ఉండి నియోజకవర్గంలో జనసేన పార్టీకి గుర్తింపు తీసుకొచ్చి జనసేన పార్టీ పోటీ చేస్తే ఇక్కడ సీటు ఖచ్చితంగా గెలుస్తుంది అనే విధంగా ఆయన కష్టపడి జనంలోకి జనసేన అనే కార్యక్రమం చేసి ప్రతి గ్రామాన్ని కూడా ఆయన కాలినడకన వెళ్ళి ప్రతి కార్యకర్తని ఆయన భుజం తట్టి జనాలందరికీ కూడా జనసేన పార్టీ గురించి, జనసేన పార్టీ సిద్ధాంతాల గురించి తెలియజేసిన మా జుత్తు నాగరాజు గారికి ఇటువంటి గౌరవం దక్కడం మేము నిజంగా సంతోషంగా భావిస్తున్నాం. రాబోయే రోజుల్లో జుత్తు నాగరాజు గారు జనసేన పార్టీలో మరింత అభివృద్ధి చెందాలని, మరిన్ని పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
రోజు జనసేన పార్టీ తరఫున మన జుత్తు నాగరాజు గారు మన ఉండి ఇన్ఛార్జి ఆయన ఆయనకు ఇవాళ మార్కెటింగ్ చైర్మన్గా మరి పదవి పదవి ఇచ్చినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటిగా ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంచేతంటే ఇవాళ ఉండి నియోజకవర్గంలో మరి జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేసి ఆయన అహర్నిశలు రాత్రులు పగలు కూడా గ్రామ గ్రామానికి తిరిగి కమిటీలేసి ఎంతో బలో బలోపేతం చేసి కష్టపడిన నాయకుడు. ఆయనకు ఉండిలో ఎమ్మెల్యే సీటు వస్తుందని చెప్పి మేమంతా కూడా ఎంతో ఆశించాము. దాన్ని ఏదో ఏదో రకంగా మరి అది తప్పుకోవడం జరిగింది. ఇవాళ మరి ఆయన గుర్తించి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇవాళ మార్కెటింగ్ చైర్మన్ ఇచ్చినందుకు వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన పార్టీని ఇంకా బలోపేతం చేసుకుని ఉండి నియోజకవర్గంలో రాబోయే కాలంలో మన జుత్తుకు నాగరాజు గారికి మంచి మంచి పదవులు ఇచ్చి ఈ ఉండి నియోజకవర్గంలో మంచి నాయకుడిగా ఆయన పేరు వర్ధిల్లాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
ముందుగా అందరికీ నా నమస్కారాలు. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఉండి నియోజకవర్గం తరపు నుంచి. ఈరోజు ఉండి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ నాగరాజు గారికి ఉండి మార్కెట్ యార్డ్ ఏసీ చైర్మన్ పదవి ఇచ్చినందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు మనం ఏదో తప్పు కొన్ని విషయాలు అర్థం చేసుకున్నా ఆయన కష్టపడే వాళ్ళకి కంపల్సరీగా సముచిత స్థానం కల్పిస్తున్నారని మనం ఈ ఈ జుత్తి నాగరాజు గారి విషయంలో మనం అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే మన జుత్తి నాగరాజు గారు జుత్తి నాగరాజు గారు ముందు ముందు రానున్న రోజుల్లో ఇంకా మంచి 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 పదవులు అధిరోహించి ఆ ఉండి నియోజకవర్గాన్ని ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.